అంటారు. అంటే పడిపోవడం మూడు రకాలు చూపిస్తాము. కాబట్టి ఇక్కడ మనము ఈ మిద్యానీయుల గుడారం అంటే మిథ్యా గుడారం ఎవరికి సాదృశ్యం అండి? మిద్యానీ దండుకు సాదృశ్యం. అరట్టె ఎవరికి సాదృశ్యం? గిద్యోను యొక్క ఖడ్గానికి సాదృశ్యం. ఇప్పుడు మిద్యానీయుల దండు గుడారం పడిపోయినట్టుగా, పడిపోవడం అంటే ఏం చెప్పుకున్నాం? చనిపోవడం. చనిపోవడం అంటే ఇప్పుడు మిద్యానీయుల సైన్యం ఏమవుతుందట? చనిపోతుంది. అప్పుడు ఈ మాటలు కానీ ఇప్పుడు గిద్యోనికి పూరాకి ఏం కలిగింది చెప్పండి? ఇప్పుడు ధైర్యం వచ్చింది, విశ్వాసం కలిగింది, నిరీక్షణ కలిగింది. ఇది మూడోది మనం చూస్తాం. అంటే మూడోది ఇప్పుడు చూడండి, మూడోది ఏం కలిగిందంటే పదకొండో వచనం విని విశ్వాసం నమ్మిక ఉంచారు విని. మూడోది పదకొండో వచనం, వారు చెప్పుకొని వినిన తర్వాత నీవు ఆ దండులో దిగిపోవటకు నీ చేతులు, రైట్, ఇది జరిగిన కార్యం. మూడోది ఏమవుతుందంటే నీ చేతులు ఏమవుతున్నాయి? ఆ మూడోది ఇప్పుడు బలపరచబడుతున్నారు. మూడోదిగా దేవుని చేత మనం ఏం చేయాలి? అందుకే నువ్వు బలహీనుడు అనుకోవద్దు, దేవుని చేత ప్రభువుని బట్టి ఏం కావాలి? నువ్వు బలవంతులు అనుకోవాలి. అంటే ప్రభువుని బట్టి మనం బలాఢ్యులు అనుకుని, అంటే ప్రభు చేత బలం పొందాలి, ప్రభు చేత బలాఢ్యులు అనుకొని ప్రభువులో మనం ఆత్మీయ శోధన లేదా సైన్యం, శత్రువులను లేదా పాపాన్ని లేదా మనకున్న పరిస్థితులను జయించడానికి మనం బలము తెచ్చుకొని అని బైబిల్ రాదు కదా, ఆత్మ బలం తెచ్చుకోవాలి. ఆత్మీయంగా దేవుడి చేత మనం బలం పొందుకోవాలి, దేవుడు మనల్ని బలపరచాలి. కనుక మనం క్రీస్తు కృప చేత బలవంతులు కమ్ము అంటాడు. క్రీస్తు ద్వారా మనం బలవంతులుగా కావాలి. ఇప్పుడు బలవంతులు కావాలంటే మన బైబిల్ అది ఒక వర్తమానం అవుతుంది. కానీ మనం ఇక్కడ చూస్తే దేవుని చేత మనం బలవంతులు కావాలి. సరే, ఇప్పుడు మనము మూడో లక్ష్యం ఏంటంటే దేవుని చేత మనం బలపరచబడాలి. ప్రభు మనం బలహీనమే కదా. ఇప్పుడు మూడు వందల మంది అంటే బలవంతుల? తక్కువ మంది, మూడు వందల మంది లేదా ఇద్దరే వెళ్ళారు కదా. అంటే భౌతికంగా మనం చూస్తే బలహీనలే, కానీ ఆధ్యాత్మికంగా బలవంతులుగా, అది ప్రాముఖ్యమైనది. పౌలు గారు చూస్తే వయసు ఆయన చూస్తే పొట్టిగా ఉంటాడు. ఆయన అపోస్తలుడు పౌలు, ఆయన ప్రసంగాలు ఏమంటారంటే కొరగారు అని చెప్పి ఆయన అపహసించారు. కానీ బలమైన ఆత్మ దేవుని ద్వారా పౌలు గారు ఆయన పొట్టిగా ఉంటాడు. పౌలు గారు ఆయన బాహ్యరీతి చూస్తే ఆయన అంత సౌందర్యంగా ఉండడు, ఆయన ముఖరూపం కూడా అంత సౌందర్యంగా ఉండదు. ఎవరంటే అపోస్తలుడైన పౌలు గారు పొట్టిగా ఉంటాడు, ఆయన ముఖరూపం అంతా లక్ష్య పెట్టదు. కానీ కానీ స్పిరిచువల్ లైఫ్ చూస్తే ఎంతో పవర్ఫుల్, క్రీస్తు తర్వాత అంత వ్యక్తిగా కనబడతాడు. కానీ మనం ఎప్పుడు కూడా బాహ్య విషయాలు కాదు, ఆత్మ విషయాలు, అంతరంగం ప్రాముఖ్యం. అందుకే ప్రభువు పై రూపాన్ని మనుషులు ఎప్పుడు దేవుడైనా లక్ష్య పెట్టడు, అంతరంగం హృదయమనే దేవుడు లక్ష్య పెడతాడు, హృదయాన్ని చూస్తాడు. కాబట్టి ఇక్కడ మనం చూడండి, అందుకని ఆ బలహీనంగా పౌలు గారు కొంచెం బలహీనంగా కనపడుతూ ఉంటాడు. అందుకే ఆయన బలహీనతలు, అందుకని ఎప్పుడు నేను బలహీనో అప్పుడే శారీరకంగా బలహీనలు ఉంటే తప్పు కాదు. పౌలు గారు శారీరకంగా బలహీన అంటే బలహీన అంటే తప్పు చేశాడని కాదండి, పాపం చేసేది కాదు. ఆయనకు శరీరంలో ముళ్ళు ఉంది కదా, అది కంటి ముళ్ళ, కంటి బలహీనత అనొచ్చు అని బైబిల్ పండితులు. ఎందుకంటే చెక్కమైతే వారు ఓడదీసి నాకు తమ కన్నులు కూడా ఇచ్చి వేదరు అంటాడు. దాన్ని బట్టి ఆయనకి కంటిలో ఏదైనా కంటి జబ్బు బలహీనత ఉందని అంటే శరీరం ముళ్ళు ఉంది. అపోస్తలుగా రెండో కొరింథీ పన్నెండో అధ్యాయంలో మాట, రెండో కొరింథీ పన్నెండు ఆ ముళ్ళు కొరకు ఏం చేశాడు? ముమ్మారు ప్రార్థన చేశాడు. దాన్ని ఆలోచన చేస్తే పౌలు గారు ఒక్కసారి ప్రార్థన చేస్తేనే, ఎందుకంటే అంత దైవజనుడు కాబట్టి దేవుడు కార్యాలు చేశాడు. ఒక పప్పులేని ఆ ద్వీపంలో ఉన్నప్పుడు ఆ ద్వీపవాసులకు యజమాని నాయకుడికి అతని జ్వరభయంతో అక్కడ చాలా రోగులు అందరూ స్వస్థపరచబడ్డారు కదా. పౌలు గారు ప్రార్థన చేసినప్పుడు చాలా కార్యాలు అనేకులు స్వస్థపరచబడ్డారు. మనం పోయిన వారం గతంలో అలా కూడా చెప్తూ వచ్చాడు, నా యందు విశ్వాసం ఉంచుకోవడం నా మరి నాకంటే అది చేశాడు, దేవుడు చేశాడు. నాకు ప్రభువు కంటే గొప్ప కార్యాలు చేశాడు అంటే ప్రభు ద్వారా చేశాడు, అది ముఖ్యం. ప్రభు లేకపోతే పౌలు గారు కాదు, ఎవరు చేయలేరు, అది గుర్తించాలి. ప్రభువు ద్వారా చేశారు ఎవరు? అపోస్తుల శిష్యులు మరియు పౌలు గారు. అంటే ఇప్పుడు మనం గమనించండి, అంటే అట్లాంటి కార్యాలు చేసిన వ్యక్తి మనం ఆలోచన చేస్తే ఏమనిపిస్తుంది తెలుసా? ఎంత కార్యాలు చేశాడు, ఎంత అద్భుతాలు, చచ్చిపోయిన వాళ్ళు కూడా తిరిగి లేపారు కదండి పౌలు గారు, పేతురు గారు. చచ్చిపోయిన తర్వాత రాలా ఎవరు లేచారు? చచ్చిపోయిన పౌలు గారు దగ్గర ఐతుకని ఎవరు వస్తారు? చనిపోయిన వాళ్ళు లేచారు. పేతురు గారి దగ్గర దెబోరా, ద్వారకా. అంటే వీళ్ళ ద్వారా చచ్చిపోయిన వాళ్ళు కూడా లేచారు కదా, అలాంటి వాళ్ళు. అయితే మరి పౌలు గారు ముమ్మారు ప్రార్థన చేస్తే దేవుడు ఏమన్నాడు? నా కృప నీకు చాలు, my grace is sufficient for you, నా కృప నీకు చాలు అన్నాడు. కానీ అక్కడ వెంటనే స్వస్థపరచడా? లేదు. అది ఎన్నిసార్లు ప్రార్థన చేశాడు? ముమ్మారు ప్రార్థన చేశాడు. వేరే వాళ్ళ కోసం ఒక్కసారి ప్రార్థన చేస్తే దేవుడు స్వస్థపరిచాడు. తన కోసం మూడు సార్లు ప్రార్థన చేసుకున్నా కానీ దేవుడు మాత్రం స్వస్థత ఇవ్వలేదు. కాకపోతే కృప ఉంచాడు, దాన్ని ఎక్కువ కాకుండా దానివల్ల మరణం కూడా రాలే. ఎందుకంటే వృద్ధాప్యం వరకు జీవించారు, వృద్ధుడిగా జీవించారు పౌలు గారు. అందువల్ల మరణం రాల, ఆ బలహీనత వల్ల మరణం రాల, ఆ బలహీనత వల్ల ఇంకా అధికం కాలేదు. అది కృప ఏంటంటే ఎక్కువ కాకుండా ఆ ముళ్ళు కూడా ఉండటానికి ఒక రీజన్ ఉంది. ఏంటంటే ఆయన కలిగిన దర్శనములు ప్రత్యక్షతలు అనేకమంది ఎక్కడ హెచ్చిపోతాను, ఎక్కడ అతిశయిస్తానో గర్వించి మనం, అందుకే మనం ఎప్పుడైతే అతిశయిస్తో గర్విస్తామో ఇంకా దేవుడి ఇచ్చే ప్రత్యక్షత మనం పొందలేము, దేవుడి కార్యాలు పొందుకోలేము. అందుకే కదా మనం అంత విచారకరమైన విషయం ఏంటంటే కొంతమంది దేవుని దాసు చెప్తాడు, హెబ్రోనుకి ఇచ్చిన ప్రత్యక్ష చాలా అద్భుతం భక్తసింగ్ గారు. ఆయన వరకు పర్లేదు, ఆయన తర్వాత కూడా పర్లేదు, తిమోతి వరకు పర్లేదు. ఈ మధ్య కాలంలో ఇప్పుడు దినాల్లో మనకు చాలా మంది మనకు ఒక దేవుని దాసు కూడా అంటున్నాడు, మన హెబ్రోనుకి అతిశయం ఎక్కువ అండి, వాక్యం బాగా వచ్చేది అతిశయం. అతిశయించారు, వాస్తవమే అతిశయించారు. ఎప్పుడైతే వాక్యం అతిశయించారో, లేకపోతే మేమే క్రమంగా ఉంటే అతిశయించారో, ఆ అతిశయం వల్ల సాతాను పడగొట్టాడు మన హెబ్రోను సహవాసం. ఇప్పుడు పడిపోయింది హెబ్రోను సాక్ష్యం, గుడారం పడిపోయింది. కారణం ఏంటంటే అతిశయం. అందుకని మనం ఎప్పుడు కూడా అతిశయించడానికి వీల్లేదు. అందుకు మనం భౌతిక విషయాలు ఎప్పుడూ అతిశయించకూడదు. ఉన్నత వాస్తవమే, అద్భుతంగా మన మన హెబ్రోను సహవాసం ద్వారా సువార్త కానీ, మందిరాలకు వాక్యాలు రాయటం కానీ, ఈ ఈబేసులు కానీ, ప్రత్యేక కూడికలు ఇవన్నీ కూడా దైవజన్ భక్త్ సింగ్ గారి ద్వారా ఆయనతో ఇవన్నీ వచ్చినాయి. ఒకప్పుడు ఇవన్నీ వేరే సహవాసాలు లేవు, కనీసం వాళ్ళ మందిరాల వాక్యాలు కూడా రాయరు వాళ్ళు. ఇప్పుడు అవన్నీ నేర్చుకున్నారు చాలా. ఈ చెప్పండి చాలా సంగతులు ఉన్నాయి కానీ అలాంటి నేర్చుకున్నారు మన హెబ్రోను సహవాసం ద్వారా, భక్త్ సింగ్ గారి ద్వారా. ఇప్పటికీ కొన్ని విషయాలు మంచి సాక్ష్యం. చచ్చిపోయి వాళ్ళు వీధి సువార్త చేస్తారు. మనం కూడా మన సువార్తకి వెళ్తుంటే మనం వేరే దేవుని కూడా కనబడి అక్కడ అంటున్నారు, ఆ వీధిలో వాళ్ళు వేరే మందిరానికి వెళ్తారు, వీధి సువార్త చేస్తున్నారని చాలా సంతోషం మాకు. వీధి సువార్త మీరు ఎట్లా వీధి సువార్త అంటే వాస్తవానికి ఈ వీధి సువార్తని దేవుడే భక్త్ సింగ్ గారికి నేర్పించాడు. అలా అంటే మంచి విషయాలు ఉన్నాయి, మనం లేవని చెప్పట్లా, ఉన్న వాస్తవ వాస్తవం చెప్పుకోవాలి, వాస్తవ వాస్తవం ఒప్పుకోవాలి. మంచి విషయాలు దేవుడు ఇచ్చాడు హెబ్రోను సభ భక్త్ సింగ్ గారు. కానీ తర్వాత కాలంలో మన స్వార్థం చేత కొంతమంది మనుషులు ప్రియుల ద్వారా, దైవజనం ద్వారా కాదు కానీ స్వా మిగిలిన తర్వాత వచ్చిన స్వార్థ పరుల ద్వారా ఈ ప్రత్యక్షలు పోయినాయి. ఆ దైవ వాక్యానుసారం ఏదైతే ఉన్నాయో అవన్నీ తలకిందులు చేశారు. ఇప్పుడు ఫస్ట్ మనం నిన్న మన రవికుమార్ అని చెప్తాను, అట్మాస్ఫియర్ పరిస్థితులు చూస్తే ఇప్పుడు ఉన్న సేవకులు నిలబడ్డాలని చాలా భయంకరంగా జరుగుతుంది. ఆయన పరిస్థితులు కూడా చాలా భయంకరంగా ఉంటున్నాయని చెప్పేసి ఇప్పుడు నేను ఏదైనా డాక్టర్ ఎలీషా దగ్గరికి వెళ్తే అన్న కూడా చెప్తున్నాడు. చూడండి ఎంత ఘోరంగా ఉన్నాయో, ఎంత భయంకరంగా. ఆ వచ్చిన సేవకుడు చక్కగా పరిచయం చేస్తున్నాడు, ఆయన వల్ల ప్రాబ్లం లేదంట. ఏదైనా అప్పుడే చెప్పాను, అందుకు రాత్రి ఆ డాక్టర్ అన్న కూడా చెప్పాను కదా, ఒక సేవకులు మార్చాలంటే పూర్వ దినాల్లో దైవజనులు ఏం చేస్తారంటే బ్యాడ్ క్యారెక్టర్ ఉంటే, టెస్ట్ మని సరిగ్గా లేకపోతే, లేదా రెండోది సరిగ్గా పరిచర్య చేయకపోతే, సోమరిగా ఉండి కష్టపడకుండా పరిచర్య చేయకపోతే, మూడోది ఏదైనా డబ్బు భయంకర ఏదో వంద రుణాలు కాదు ఎక్కువ నష్టపరిస్తే, ఏదైనా బలమైన కారణాలు ఉంటే అప్పుడు ఏం చేస్తారంటే ప్రార్థన చేసి సర్ది చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. సర్దుకుంటే ఓకే, సర్దకు సర్దకు సర్దు కాకపోతే అప్పుడు దైవజనులు ప్రార్థన చేసి ఇంకొక సంఘానికి అవసరాన్ని బట్టి ట్రాన్స్ఫర్. ఇది ఒకప్పుడు విధానం. ఇప్పుడు ఆయన వచ్చే సంవత్సరం కూడా కాలేదు. సరే, ఆయన పెద్ద బ్యాడ్ క్యారెక్టర్ ఏం కనపడలేదు. ఇప్పుడు ఆయన మార్చాలని భయంకరం జరుగుతున్న పరిస్థితి. రేపు పెద్దలు మాత్రం ఎంత ఘోరంగా ఉన్నాయి చూడండి, ఎంత భయంకరమో. అందుకే అప్పుడు అర్థమైంది, అన్నీ తెలిసినట్టు మూడు చోట్ల అందిందని లోపల సామెత చెప్పాడు. మేము ప్రభు నమ్మకం హెడ్ మాస్టర్ గారు చెప్పాడు ఆయన. ఏ అప్పుడు ఆ హెడ్ మాస్టర్ ఏంటంటే ఆ మాట సామెత ఏంటంటే, ఒక ఏ అమాయకుడు ఉన్నాడు, అమాయకుడు ఏం తెలియదు, పేడ, ఆ పశువు పేడను మనం వెళ్తున్నప్పుడు కాళ్ళ తగిలితే అంటదా, కాళ్ళ పేడ, పశువు పేడ, గేదెలు. ఈ పేడ అమాయకుడు అయితే ఏం చేశాడంటే కాళ్ళు తగలగానే వెంటనే ఆ గోడ ఎక్కడ రాసేసి రుద్దేసుకుని వెళ్ళిపోయాడు, తన తాను పని పని మీద వెళ్ళిపోయాడు. బాగా చదువుకున్న వ్యక్తి వచ్చినాడంట. చదువుకున్న వ్యక్తి పేడ తగలగానే ఆహా ఈ పేడ అంటే ఇది గేదె, ఈ గేదె పేడ, దున్న పేడ, ఎద్దు పేడ ఏదో అని చేసి పరీక్ష చేయాలని చెప్పేసి ఏలు తీసుకున్నాడట. తర్వాత దగ్గర తీసుకొచ్చి ముక్కు కట్టించుకున్నాడట. ఇప్పుడు ఎన్ని చోట్ల అంటిందంటే మూడు చోట్ల అంటుంది. అందుకే ఆ సామెత వచ్చింది, అన్నీ తెలిసిన మూడు చోట్ల అంటుతాయట, ఏమీ తెలియని అమాయకుడు ఒక్క చోట అంటాడు, దాన్ని వృద్ధి చేసుకుని తొలగించి వెళ్ళిపోయాడు. అట్లా తయారైపోయారు. నిజంగా ఎంత పెద్ద చదువు చదివిన, ఎంత పెద్ద ఉద్యోగులు అంటే అందరు కాదు, భక్తి పరుల మంచి ఆత్మీయ విశ్వాసం ఉన్నారు పౌరుషులు. కొంతమంది ఈ మన సహవాసానికి చెడ్డ పేరు రావడానికి పరిస్థితులు. అందుకే ఇప్పుడు దేవుని సేవకులు అందరూ ప్రతి చోట కూడా అక్కడ కూడా అందరూ డివైడ్ అయిపోయి ఈ శరీర కార్య అన్న ఎలీషా చెప్తున్నాడు, ఏం లేదు బ్రదర్ అన్న, ఏం లేదన్నా, వాళ్ళు చెప్పినట్టు చేస్తేనే సేవకులు ఉండాలా లేకపోతే లేదా అన్నాడు రాత్రి అన్న. చూడండి, అంటే పరిస్థితులు అట్లా ఉన్నాయి. అవును, అది వాస్తవమే, మేము అనుభవించాం సంఘాల్లో. వాళ్ళు చెప్పినట్టు చేస్తే మంచి సేవకుడు, వెరీ గుడ్, ఇంకా అసలు అవసరం పది సంవత్సరాలు ఇంకా ఇంకా సంవత్సరం మాతో పడను. ఎవరికి నిన్న దేవుని సేవకుడు జాస్టర్ చెప్పాడు, పెద్ద పెద్ద సంఘాల్లోనేమో చిన్న సేవకులు చిన్న పిల్లలాగా ఉండాలంట, చిన్న చిన్న సంఘాల్లోనేమో పెద్దల్లాగా ఉంటారంట. కారణం ఏంటంటే పెద్ద సంఘాల్లోకి వెళ్ళిన తర్వాత ప్రతి ఒడు ఏ జ్ఞానం లేని వాక్య జ్ఞానం పరిధి తెలియని ప్రతి పనికి మాలోడు చెప్పిందో వినాలంట సేవకుడు. అలా ఉన్నాయని చెప్పి మన జాషువాని కూడా సేవకుడిలో మన వెలుగులు చెప్పుకొచ్చారు. వాస్తవం అట్లా ఉన్నాయి పరిస్థితులు, అలాంటి భయంకర పరిస్థితులు. అందుకే ఇప్పటికి చాలా, అందుకే టెక్స్ట్ మన సాక్ష్యం పోతారు. సరే, దేవుని బిడ్డ మనం గమనిస్తే ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యం మనం గమనించినప్పుడు ఈ మూడో సంగతి ఏంటంటే బలపరచబడినాడు. ఎప్పుడైతే విన్న తర్వాత గిద్యోను బలం పొందుకున్నాడు. మనం కూడా దేవుని మాటలు విని మనం పరిస్థితుల వైపు చూడదు, వాళ్ళ వైపు చూడదు, మనం ప్రభు వైపు చూసి దేవుని మాటలు మనం వింటా ఉంటే ప్రభువుని గురించి విని మనం ఏం తెచ్చుకుంటే బలం తెచ్చుకోవాలి. బలం తెచ్చుకుని బలపడదు, లెమ్ము, బలం తెచ్చుకుని బలము ధరించు Zion. యెషయా గ్రంథం మనం చూస్తే అరవై అధ్యాయం. కాబట్టి మనం మూడోది బలం తెచ్చు ప్రార్థనకి వెళ్దాం. నాలుగో సంగతి చూద్దాం, దయచేసి నాలుగో మాట చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో ఇప్పుడు నాలుగో మాటకు వద్దాం. ఎప్పుడైతే బలం తెచ్చుకున్నాం అనగానే ఇప్పుడు ఏడో అధ్యాయం పదిహేను చదవండి. ఏడు పదిహేను.
గిద్యోను ఆ కల వివరమును దాని తాత్పర్యమును వినినప్పుడు అతడు యెహోవాకు నమస్కారం చేసి
గిద్యోను కల వివరమును దానిని తాత్పర్యం విన్నప్పుడు అతడు యెహోవాకు నమస్కారం చేసి, ఆ చాలు, కావాల్సిన పదం వచ్చినప్పుడు ఏంటంటే పదము యెహోవా ఎప్పుడైతే విన్నాడో పదిహేను వచనంలో దా తాత్పర్యం, దాని భావం అర్థమైపోయింది.
ఇశ్రాయేలీయుల దండు దగ్గరికి తిరిగి వెళ్ళి
ఆయన కలహ భావం, దాని భావం అర్థమైపోయింది. అసలు అది గూఢంగా ఉంది కదా, ఒక రొట్టె రావడం ఏంటి, దొర్లు కొండ రావడం ఏంది, గుడారం తగలడం ఏంది, గుడారం పడిపోవడం ఏంది. ఎప్పుడైనా మన మన ఇంట్లో రొట్టెలు చపాతీలు పూరీలు తగిలి పడ్డాయా ఎప్పుడైనా? పడతాయా? పడవు కదండి. అంటే రొట్టె పడితే ఏంటంటే అది మన భౌతికంగా చూస్తే అట్నే ఉంటుంది, కానీ దాని అర్థం, ఆత్మీయ అర్థం ఏంటంటే అది గిద్యోను యొక్క ఖడ్గం. ఆ గుడారం ఏంటంటే మిద్యాన సైనికుల యొక్క మిద్యానిక దండు సైన్యం, అది ఆత్మీయ అర్థం. ఈ భావాన్ని అర్థం చేసుకో. అర్థం కాకపోతే ఇప్పుడు చూడండి కొంతమంది హేతువాదులు లేకపోతే దేవుణ్ణి ఎరగని వారు ఏం చేస్తారంటే దాన్ని ఇంకొక రకంగా దాన్ని డైవర్ట్ చేస్తారు అది. కాబట్టి ఇప్పుడు గిద్యోనికి అర్థమైపోయింది, ఆత్మీయ అర్థం, భావం అర్థమైంది. ఈ భావం అర్థమైంది, అర్థం చేసుకున్నాడు. వెంటనే ఏం చేశాడు? యెహోవాకి ఏం చేశాట?
నమస్కారం చేసి.
నమస్కారం చేశాడు. అంటే సాగిలపడి ఆరాధన చేస్తున్నాడు. ఇది నాలుగోది. అంటే ఎప్పుడైతే దేవుడు మనకు ఒక కార్యం చేస్తారని తెలియపరిచినప్పుడు మనం కృతజ్ఞతతో ఆరాధన. దానికి ఎగ్జాంపుల్ మన తీయొద్దు రెండో ఇరవై అధ్యాయంలో ఇదిగో యుద్ధం చేయదు మీరు కాదు, మీరు మీరు నిలిచి ఉండండి, యుద్ధం యెహోవా అని చెప్పేసి మీరు ఆ దండు మీద పోడి రేపు మీకు ఆయన విజయం ఇచ్చినప్పుడు రెండో దినవృత్తాంతం ఇరవై అధ్యాయంలో యెహోషాపాతు వెంటనే ఆ మాట వినగానే ఏసీఎల్ మీద దేవుని ఆత్మ వచ్చి చెప్పినప్పుడు వెంటనే ఏం చేశాడు సార్? దేవుణ్ణి స్తుతించడం మొదలు పెట్టాడు. ఎవరు? రాజైన యెహోషాపాతు. రెండో దినవృత్తాంతాలు ఇరవై అధ్యాయంలో స్తుతించడం మొదలు పెట్టారు. దేవుని కృతజ్ఞత చెల్లిస్తున్నారు. అప్పుడు ఏ కార్యం జరగల, జరగకపోయినా దేవుడు ఆత్మతో చెప్పగానే, యేసుగారి మీద దేవుని ఆత్మతో చెప్పగానే వెంటనే కృతజ్ఞత స్తుతించాడు. వెంటనే దేవుడు ఎప్పుడైతే స్తుతించడం రాయబడిన మాట, వారు స్తుతించుతుండగా దేవుడు శత్రువుల మీదకి ఏం చేస్తాడు? మాటుగాండను పెట్టినాడు. అద్భుతంగా అక్కడ మనం చూస్తే. అలాగనే ఇక్కడ కూడా మనం చూస్తాం, వెంటనే దేవుణ్ణి ఏ కార్యం జరగతలిగే ముందుగానే నమస్కారం చేసి స్తుతిస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు. అంటే మనం దేవుడు నాలుగు ఏం తెలుసా, దేవుడు మనకి ఇప్పుడు బయలుపరచు. ఇంకొక ఎగ్జామ్ చూద్దాం బైబిల్లో. దానియేలు గ్రంథం రెండో అధ్యాయంలో అక్కడ ఆ రాత్రి దానియేలుతో సహా జ్ఞానులందరూ ఆ రోజు ఏం కావాలి తెలుసా? ఆ కళను చెప్పాలా, కళ భావము, కళ భావం చెప్పడం మనకు కష్టం, అవునా? మనం మర్చిపోయిన కళలు ఎవరు చెప్తారండి? ఒకరి కన్నా కళను మరొకరు చెప్పలేరు. ఏదైనా ఉంటే భావం చెప్పగలవచ్చు, అర్థం చెప్పవచ్చు, అది కూడా అందరూ చెప్పలేరు మళ్ళా.
కాబట్టి ఎందుకంటే బైబిల్లో ఉంది, కొన్ని సందర్భాల్లో చెప్పలేకపోతే దాన్ని మళ్ళీ యోసేపు గారు రావాల్సి వచ్చింది కదా, యోసేపు వచ్చాడు. అయితే ఇప్పుడు ఆ కలను దాని గ్రంథంలోకి వచ్చేసరికల్లా కలను కలను భావం చెప్పాలంటే చం చంపమన్నాడు, అది ఒక శాసనం వచ్చేసింది. అయితే ఆ రాత్రి రెండో అధ్యాయంలో వాళ్ళ ఇంటికి తన స్నేహితులు హెచ్చరించాడు. ముగ్గురు స్నేహితులు హెచ్చరించి మీరు రాత్రి వేడుకొందాం, దేవుడు ఆ మర్మం బయలుపరచాడు, పరలోకం దేవుడే ఆ మర్మాన్ని బయలుపరచాలి, కలను కలను భావం చెప్పాలా, అందుకొరకు వేడుకుందాం అని చెప్పేసి ఆ ముగ్గురిని హెచ్చరించాడు. హెచ్చరించడం అవసరం మనకి బైబిల్లో. అలా హెచ్చరించినాడు, ఆయన వెళ్ళి ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థన చేయకుండా ఉండలేదండి, హెచ్చరించాడు, ప్రార్థన చేస్తున్నాడు. అలాగా హెచ్చరించి ప్రార్థన చేశాడు. రాత్రి దేవుడు ఏం చేసేప్పుడు రాత్రి ఆన్లైన్ ప్రార్థన ఎవరికి? దానియేలు వారికి. దానియేలు ఒకసారి షడ్రక్ మేషాకు వారు రాత్రి అంతా ప్రార్థన, ఆన్లైన్ ప్రార్థన వాళ్ళకి. ఆ రాత్రి ప్రార్థనలో దేవుడు రాత్రి ఏం చేసిన దేవుడు ఆ కలను కలభావం దేవుడు ఏం చేశాడంట? బయలుపరచు, తెలియపరచు. వెంటనే ఏం దావి దానియేలు చేసి ఏం పని చేశాడు? వెంటనే వెంటనే దేవుని స్తుతించాడు. వెంటనే ఆహా వచ్చి స్నేహితులు చెప్పలా, లేదా రాజు దగ్గర పోదాం చెప్పండి అని చెప్పి రాజు దగ్గర పోలేదు, ఎవరి దగ్గర పోవాలి, వెంటనే దేవుని స్తుతించాడు. అది ప్రాముఖ్యమైన విషయం. రెండో దినవృత్తాంతంలో యెహోషాపాతు అలాగే చేశాడు, గిద్యోను అలాగే చేశాడు, దానియేలు అలాగే. ఇది వీరందరూ ఆత్మీయులండి. గిద్యోను ఆత్మీయుడు, దానియేలు గొప్ప భక్తుడు ఆత్మీయుడు, యెహోషాపాతు యూదారాజు అని చెప్పుకున్నాను. నలభై రెండు మంది రాజుల్లో తొమ్మిది మంది ఆత్మీయ రాజులు ఉన్నారు. మొత్తం నలభై రెండు మంది రాజులు, ఇశ్రాయేలు యూదా ప్లస్ కంబైన్డ్ పరిపాలన, మొత్తం నలభై రెండు మంది. ఆ తొమ్మిది మందిలో యెహోషాపాతు, యోషియా, హిజ్కియా, ఇట్లా మనం తొమ్మిది మంది ఆత్మీయ రాజులు ఉన్నారు. వారిలో మనం యెహోషాపాతు. కాబట్టి ఇక్కడ చూస్తే ఇక్కడ చూడండి, వీళ్ళ ఆత్మీయులు వెంటనే దేవుణ్ణి స్తుతిస్తారు, దేవుణ్ణి కృతజ్ఞత చెల్లిస్తారు, దేవుణ్ణి ఆరాధిస్తారు. ఇది ఐదు నాలుగోది చివరి మాట ప్రార్థనకి వెళ్దాం. ఐదవ సంగతి, ఐదో మంచి లక్షణం, ఐదు లక్షణాలు. ఐదోది ఏం చేశారంట చూద్దామండి. ఏడో అధ్యాయం పదహారు వచనం చదవండి. ఏడు పదహారు.
ఆ మూడు వందల మందిని మూడు గుంపులుగా చేసి బూరను వట్టి కుండను ఆ కుండలలో దివిటీలను ప్రతి వాని చేతికిచ్చి వారితో ఇట్లనెను, నన్ను చూసి నేను చేయునట్లు చేయుడి,
చాలు, కావాల్సిన పదం వస్తున్నాం. నన్ను చూసి
నేను చేయునట్లు చేయుడి.
ఎవరంటున్నారు ఈ మాట? ఆ స్థానంలో మనం ఏం చేయాలంటే దేవుని బిడ్డలు అంటే దేవుడు అంటే దేవుడు ఏం చేస్తున్నాడు. ప్రభు యేసు ప్రభు శిష్యులతో ఆయన ఏం చేశాడంటే చేశాడు, చెప్పాడు కదండి. ఆయన చేశాడు, చెప్పాడు. అదే యేసు ప్రభు ప్రత్యేకత ఏంటంటే, యేసు ప్రభు ప్రత్యేకత అంటే భూమి మీద అందరూ అంటే వాడు కదా. ఆయన ఆయన చేశాడు, చెప్పాడు. ఆయన శిష్యుల ప్రత్యేకత ఏంటంటే యేసు ప్రభు యేసు ప్రభు చెప్పింది విన్నారు, విన్నది చేశారు. ఇది కూడా గొప్ప సంగతే. ప్రభు ఏమో ముందు చేస్తాడు, చేసి ఆ తర్వాత చెప్తాడు. ఆయనకున్న ప్రత్యేకత అది. అందుకే ఆయన అంత గొప్పవాడు, ఆయన ఆయనతో సమానం ఎవరు లేరు. శిష్యుల పరిస్థితి ఏంటంటే ప్రభు దగ్గర విన్నారు, వీళ్ళు ఎందుకు గొప్ప అంటే, వీళ్ళు రెండో స్థానం ఎందుకు గొప్ప అంటే ప్రభు చెప్పిన వాటి విన్నారు, విన్న వాటిని చేశారు. కానీ శాస్త్రుల పరిస్థితుల గొప్ప సంగతి ఏంటంటే చెప్పండి? వాళ్ళు వాళ్ళు సరిగ్గా వినరు, బోధిస్తారు కానీ చెయ్యరు. అది కదా శాస్త్రుల పరిస్థితి ఏంటంటే వాళ్ళు బోధించరు, చెప్పుదురే కానీ చేయరు. అది వాళ్ళ పరిస్థితి. అలా ఉండదు, మనం ఉండకూడదు. అందుకే కానీ వాళ్ళు చెప్పినవి కూడా మంచి విషయాలు. అందుకే మాట్లాడు యేసుప్రభు అక్కడ మాట్లాడు సార్, వాళ్ళు ఏమైతే చెప్పారో అంటే వాళ్ళు చెప్పేది ఏం చెప్తారు? ధర్మ వాక్యం చెప్తారు. ఆ వాక్యం ఎవరిది? దేవుడిది. ఆ చెప్పిన వాక్యం అయితే మీరు వినండి, చేయండి, కానీ వాళ్ళ వల్లే మీరు ప్రవర్తించొద్దు, వాళ్ళ వల్లే ఉండొద్దు అంటాడు. అది కాబట్టి దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుంటే పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే ఇప్పుడు ఏం చూస్తుంటే మనకు ఐదో విషయం అంటే దేవుడు మనకి ఏం చెబుతున్నాడో ఆయన చేసేది చూసి ఇస్రాయేల్ అపోస్తలులు శిష్యులు చేశారు. ఇక్కడ మనం కూడా మనము దేవుడు మనకి ఏం చెప్తున్నాడు వాక్యం ద్వారా, దేవుడు మనకి ఏం చేస్తున్నాడు, ఏం చెబుతున్నాడో అది చూసి ఆయన చెప్పిన దాన్ని మనం కూడా ఏం ఏం చేస్తాం, మనం కూడా అది చేయవలసిన వారే ఉన్నాం. కొన్ని సందర్భాల్లో మనలో కొన్ని కొరతలు ఉంటాయి, మనం అన్ని చేస్తున్నాం చెప్పలేము, నాకు నేను చెప్పలేము. అయితే ప్రభు కృపను కోరుకుంటూ మనం కొన్ని చేస్తూ ఉండి ఇంకొన్నిటిని దేవుని కృపను కోరుకుంటా ఆయన చూపించిన ఆయన సహాయంతోనే, ఆత్మ సహాయం, కృప సహాయం, ప్రార్థన, ఈ మూడు లేకపోతే మనం ఏం చేయలేము. ప్రభు ఆత్మ, అందుకే జెకర్యా నాలుగు ఆరు ఉంది, ఆత్మ చేతనే కానీ శక్తి చేత బలం చేత జరగదు కదా, ఆత్మ చేత. జెకర్యా నాలుగు ఆరు. అందుకే ఫస్ట్ ఆత్మ, ఆత్మ అంటే దేవుడు, ఆత్మ దేవుడు. రెండవది కృప, మన దేనికి పాత్ర కృప. మూడోది అంటే ప్రార్థన. ఈ మూడు చాలా ఇంపార్టెంట్. ఈ మూడు లేకపోతే కార్యాలు జరగదు కదా. ఆత్మ అంటే దేవుడు, గాడ్, గాడ్ స్పిరిట్, దేవుడు ఆత్మ. రెండవది కృప, God's grace. Number two, number three prayer, ప్రార్థన. ఈ మూడు ద్వారానే మనం బైబిల్లో భక్తులు కానీ ఎవరైనా సరే చేసినట్టు మనకు కనబడుతుంది. ఆత్మ ద్వారా కార్యాలు చేశారు, కృప ద్వారా కార్యాలు చేశారు, ప్రార్థన ద్వారా కార్యాలు. ఈ మూడు ఉంటేనే మనం ఏది కార్యమైనా మనం చూడగలుగుతాం, చేయగలుగుతాం. అది అందుకోసమైనప్పుడు అంటే దేవుడు చెప్పినట్లుగా మనం చేయటం అనేది మనకు అవసరం. అందుకే ఇక్కడ గిద్యోను ఏమంటాడండి, ఏమన్నా పదహారు వచనం, నేను ఏదైతే చేస్తున్నానో చూసి మీరు ఆ ప్రకారమే చేయండి.
నన్ను చూచి చేయునట్లు చేయండి.
అంటే గిద్యోను ఎవరు? ఇశ్రాయేల్కి ఎవరు? ఏనా మొట్టమొదటి మనం దేవుని చూడాలి, ఆయన ఏం చెప్తా చేయాలి. రెండోది ఇక్కడ ఎవరు? అక్కడ గిద్యోను ఇశ్రాయేల్కి ఎవరంటే నాయకుడు, జడ్జి, న్యాయాధిపతి. ఈయన ఒక నాయకుడు, యుద్ధానికి వెళ్తున్న నాయకుడు ముందుగా ఉంటాడు. ఇశ్రాయేలుకు నాయకుడు ఎవరంటే గిద్యోను. ఈ టైంలో చాలా మంది జడ్జెస్ ఉన్నారు, వాళ్ళు ఒక నాయకుడు. ఈ ఆరు ఏడు ఎనిమిది అధ్యాయం, మూడు అధ్యాయాలు మనకు కనపడుతుంది జీవిత చరిత్ర. ఈ మూడు అధ్యాయాల్లో ఉన్న ఈ న్యాయాధిపతుల కాలంలో ఈ గిద్యోను వీళ్ళకి నాయకుడిగా న్యాయాధిపతిగా ఉన్నాడు. కాబట్టి ఈ నాయకుడు ఏం చెప్తున్నాడు, నాయకుడు ఏం చేస్తున్నాడు, ఇప్పుడు ఇశ్రాయేల్ అందరూ ఏం చేయాలి, మూడు వందల మంది ఏం చేయాలండి, అలా చూసి అలా చేయాలి. ఇందులో మనం కూడా దేవుడు ఏం చెప్తున్నాడు, దేవుడు ఏం చేస్తున్నాడు, మనం ఆయన చెప్పేది ఆయన చేసేది చూచి మనం చేయాలి. ఆ తర్వాత దేవుని దాసుని గిద్యోను ఈ వాక్యం ప్రకారం దేవుడు నియమించిన దైవజనులు, ఆత్మీయ నాయకులు వాళ్ళు ఏం చేస్తున్నారు అది వాక్యానుసారంగా ఉండాలి. మన ఆలోచన వాక్యానుసారంగా ఉందా లేదా చూసుకొని అది వాక్యానుసారంగా ఉంటే అప్పుడు దేవుని సేవకులు ఏం చెప్తున్నారు, దేవుని సేవకులు ఏం చేస్తున్నారు, అది వాక్యానుసారంగా ఉంటే అప్పుడు మనం వాళ్ళు దేవుని సేవకులు చెప్పినట్టుగా మనం కూడా విని ఆ సేవకులు, దేవుని దాసు, నాయకులు, ఆత్మీయ నాయకులు చెప్పింది మనం చేయవలసిన వారు. ఇప్పుడు గిద్యోను చెప్పింది చూసి మూడు వందల మంది చేస్తున్నారు. మనము కూడా మన దేవుడు చెప్పినట్టుగా ఆ తర్వాత వాక్యానుసారంగా దేవుని దాసు చెప్పినప్పుడు, అందుకే దేవుని దాసు చెప్పాల్సిన బాధ్యత అనుకుంది. అయ్యా మీరు ఇలా చేయండి, ఇలా చేయండి, ఏం చేయమని తర్వాత మనకు కనపడుతుంది. తర్వాత మూడు విషయాలు కనపడతాయి అక్కడ ఏం చేయాలో. గిద్యోను అంటాడు, నేను ఏం చేస్తున్నా మీరు అలా చూడండి, నేను చేసింది చేయండి అన్నాడు. అలాగే దేవుని సేవ భక్తసింగ్ గారు మనకి ఏం చేశాడు, పౌలు అపోస్తలుడు ఏం చేశాడు, అదే చేస్తూ వచ్చారు. ఆదిమ సంఘం అలాగే చేస్తూ వచ్చారు. ఇప్పుడు ఏంటంటే ఆయన చెప్పిన చేయట్లేదు. ఇప్పుడు ఏం చేస్తారంటే చూ చూడట్లేదు, చేయట్లేదు, ఏదో చేస్తారు కూడా తాత్కాలికంగా ఏదో యాంత్రికంగా జరుగుతున్నాయి పరిచర్యలు, కూడికలు కూడా. అంటే సంఘాల్లో వాక్యానుసారంగా దేవుడు, దైవజనుడు, పరిచారకులు, డీకెన్స్, సండే స్కూల్ టీచర్స్, పరిచారకులు, విశ్వాసులు, ఇది బైబిల్ క్రమం.